మీలో ఎంతమందికి ఫ్రిజ్ క్లీనింగ్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం ఫ్రిజ్ క్లీనింగ్ అంటే, ఎందుకో మరి తెలీదు. సో అలా చేస్తూ ఉన్నప్పుడు నాకు ఒకటి అర్థమైంది, అరే ఇప్పుడంటే ఫ్రిడ్జ్ ఉంది, అప్పట్లో అయితే కుండల నీళ్ళు తాగేవాళ్ళం కదా, ఆ కిక్కే వేరు అసలు. ఇప్పుడు తాగుతున్నా సరే నాకు కుండ నీళ్ళే కావాలనిపిస్తుంది. ఒకప్పుడైతే ఫ్రిడ్జ్ అంటే నాకు చాలా ఇష్టం, ఫ్రిడ్జ్ ఉంటే బాగుండేది బాగుండేది అని చెప్పేదాన్ని. బట్ డిగ్రీ అయిపోయాక కొంటారేమో అనుకున్నా, బట్ నేను డిగ్రీలో ఉన్నప్పుడే కొన్నారు. ఎన్సీసీ క్యాంప్కి వెళ్ళాను అనమాట, అప్పుడు కొనేశారు. నేను లేనప్పుడు ఇంటికి వచ్చేసరికి సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట. ఆ సర్ప్రైజ్ ఇంకా మర్చిపోలేను. సరేలేండి ఇంకా క్లీన్ చేద్దాం అనుకునేసరికి ఎండ మామూలుగా పేలట్లేదు, బట్ ఆ ఎండలోనే చేసుకున్నానని. సరేలేండి ఇంకా అయిపోయింది కదా ఫ్రిజ్ క్లీనింగ్ అనేటప్పటికి ఒకటి గుర్తొచ్చింది, నాకు ఐస్ అంటే చాలా ఇష్టం. Because ice వల్లే నాకు ఫ్రిడ్జ్ కావాలి కావాలి అనిపించింది. అలా ఐస్ బ్రేక్ చేసి అలా తీస్తుంటే ఎంత సాటిస్ఫై అనిపించిందో నాకైతే. ఇది నా చైల్డ్హుడ్ మెమరీ అని చెప్పలేను కానీ, ఎందుకంటే ఇప్పటికీ కూడా నేను చైల్డ్హుడ్ని ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. I love it guy.